అదొక పల్లెటూరు. ఎదురెదురుగా ఇళ్ళు ఉంటాయి. ఇద్దరు స్నేహితురాళ్ళు ఉంటారు, కవిత, లలిత. కవితకి ఇద్దరు అమ్మాయిలు, లలితకి ఇద్దరు అబ్బాయిలు. వీళ్ళంతా 10 సంవత్సరాల లోపల వయసున్న చిన్నపిల్లలు. ఒకరోజు వీళ్ళిద్దరూ ఇంటి ముందు కూర్చొని పిల్లల సంగతులు మాట్లాడుకుంటుంటారు. మా మౌనిక ఎంత బాగా డ్యాన్స్ చేసిద్దంటే ఏ పోటీలో పాల్గొన్నా డ్యాన్స్లో ఫస్ట్ వచ్చిద్ది, అంత బాగా చేసిద్ది. మా చిన్నమ్మాయి మాటలు బాగా చెప్పిద్ది, ఎంత బాగా అంటే మొన్న మా వాళ్ళ పెళ్ళి ఫంక్షన్లో ఓపెనింగ్ స్పీచ్ ఇచ్చింది. అక్కడికి వచ్చిన చుట్టాలందరూ ఇంత చిన్నపిల్ల ఎంత బాగా చెప్పింది అంటూ మెచ్చుకున్నారు అంటూ కవిత చెప్పింది. లలిత కూడా వెంటనే మా వెంకట్ కూడా సైకిల్ ఎంత స్పీడుగా అంటే అంత స్పీడుగా నడిపిస్తాడు. మొన్న సర్పంచ్ వాళ్ళ ఇంట్లో డెకరేషన్కి పూలు అన్నీ సైకిల్ మీదే తీసుకెళ్ళి ఇచ్చాడు, అందరూ మెచ్చుకున్నారు అంది. అలా రోజు రోజుకు వారి మధ్య పిల్లల గొప్పలు చెప్పుకుంటూ చిన్న చిన్న పోటీలు మొదలయ్యాయి. స్కూల్లో పెట్టిన పోటీల్లో కూడా వాళ్ళ పిల్లలు పాల్గొన్నారు. డ్యాన్స్, స్పీచ్, రాకెట్, బొమ్మలతో మాట్లాడటం, ఒక్కొక్కరు ఒక్కో టాలెంట్ చూపించారు. బహుమతి ఇచ్చే రోజున పిల్లలతో కలిసి ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. కానీ వాళ్ళిద్దరు మనసులో అనుకుంటారు, మా పిల్లలే గొప్ప, మా పిల్లలకే బహుమతులు వస్తాయి అనుకుంటారు. చివరికి జడ్జిలు వాళ్ళందరికి కలిపి ఒకే బహుమతి ఇచ్చారు. కారణం ఏం చెప్పారంటే, ఆ పిల్లల మధ్య ఉన్న స్నేహము, సహకారము మాకు చాలా నచ్చింది, అందుకే ఈ బహుమతి ఇచ్చామన్నారు. ఇది విన్న తర్వాత కవిత, లలిత ఇద్దరు ఒక బహుమతేనా అంటూ ఆశ్చర్యపోయారు. మా పిల్లలే గొప్ప అనే ఆలోచన పోయి పిల్లల స్నేహమే గొప్ప అని అంగీకరించారు. చివరికి వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. పిల్లలందరూ కలిసి ఆనందంగా ఆడుకుంటున్నారు. ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.